శ్రీ గరుడ పురాణం. గరుడ పురాణం ఆచారకాండ. శ్రీకృష్ణచంద్ర పరబ్రహ్మణే నమః. విష్ణు భగవానుని మహిమ అవతార వర్ణనం. భారతీయము వైదికము అగు సాంప్రదాయంలో జయ శబ్దానికి గల ఆధ్యాత్మికార్థము పురాణమని, మహాభారతమని విజ్ఞులు అంటారు. ఏ పురాణాన్ని వ్రాయడం కానీ చదవడం కానీ మొదలుపెట్టినా ముందే శ్లోకాలు ఉండాలి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నరమహర్షికి, చదువుల తల్లి సరస్వతీదేవికి, వాంగ్మయాధీశుడు వ్యాసమహర్షికి నమస్కరించి ఈ జయగ్రంథమును ప్రారంభించాలి. అజమజరమనంతం జ్ఞానరూపం మహంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితం తం హరిమమలమయామమాయం సర్వగం వందయేకం. నమస్యామి హరిం రుద్రం బ్రహ్మాణం చ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణస్వరూపుడు, అనంతుడు, జ్ఞానస్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయినవాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడు నగు శ్రీహరికి వందనము.
మనస్సులో, మాటతో, చేతుల ద్వారా శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి సర్వదా నమస్కరిస్తూ ఉంటాను. ఇది పురాణ లేఖకుని వచనము. ఇక గరుడ మహాపురాణ ప్రారంభము నైమిషారణ్యంలో జరిగింది. నిమిష నిమిషానికే పవిత్రత, జ్ఞానము ఏ అరణ్యంలో పెరుగుతాయో అదే నైమిషారణ్యం. నైమిషారణ్యం అనే మాట సరైనది కాదు. సంస్కృత వ్యాకరణంలో ఆదివృద్ధి అని ఒక ప్రక్రియ ఉంది. దీనిని బట్టి పదం మొదటిలో ఉండే ఈ ఆ పదానికి సంబంధించిన అనే అర్థంలో ఐగా మారుతుంది. శివ శైవ, విష్ణు వైష్ణవ, నిమిష నైమిష.